ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం నూతన కార్యాలయాన్ని ఆదివారం ఒంగోలు నగరం నిర్మల్ నగర్లో 4వ లైన్లో ప్రారంభించారు. ప్రస్తుతం రాజీవ్ నగర్లో నిర్మాణంలో ఉన్న కార్యాలయం పూర్తయ్యేంత వరకు సంఘ కార్యకలాపాలు ఇక్కడి నుంచే నిర్వహిస్తామని సంఘ అధ్యక్షుడు మండవ మురళీకృష్ణ తెలిపారు. కార్యక్రమంలో వెంకటరమణ హాస్పిటల్ కామేపల్లి సీతారామయ్య, పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టారు, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ కోరుంట్ల రవికుమార్, ప్రతిభా కాలేజ్ చైర్మన్ నల్లూరు వెంకటేశ్వర్లు, బొడ్డపాటి వెంకట్, కమ్మ సేవా సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కమ్మవారి సేవా సంఘం నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అతిథులకు, దాతలకు అందరికీ కూడా ముందుగా మా ధన్యవాదాలు. తర్వాత ఏదైనా ఒక సంఘానికి ఒక కార్యాలయం అవసరం, నలుగురు కూర్చోవాలి, కార్యాచరణ గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి ముందుగా ఈ భవనాన్ని మాకు ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి, కార్యాలయం నిర్వహణకి మాకు ఈ భవనాన్ని ఇచ్చినటువంటి మా అధ్యక్షుల వారైనటువంటి శ్రీ మండవ మురళీకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ కమ్మ భవనం నిర్మాణం కొద్దిగా ఆలస్యమైంది. త్వరలోనే ఆ నిర్మాణాన్ని కూడా మేము చేపట్టడం జరుగుతుంది. చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించుకొని ఆ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభం చేస్తాం. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి దాతలు ముఖ్యంగా కొంతమంది మనం ప్రతి నెల కూడా ఒక 1000 రూపాయలు డొనేట్ చేసేటటువంటి దాతల్ని ఒక డోనర్స్ క్లబ్ కింద తయారు చేయడం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో కొంతమంది పేద విద్యార్థులకు కూడా మేము స్కాలర్షిప్స్ కింద డబ్బును పంపిణీ చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకా మనం చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దాదాపుగా మనం ఈ పట్టణంలో 30-40 వేల మంది ఓటర్స్ ఉన్నారు, 70,000 మంది దాకా జనాలు ఉన్నారు. మనకి మినిమం కావలసినటువంటి సౌకర్యాలు కూడా మనం గత చాలా కాలం నుంచి కూడా మనం ఏర్పాటు చేసుకోలేకపోయాం. ముందు ముందు దాతల సహకారంతో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మన ఈ సామాజిక వర్గానికి న్యాయం జరిగేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తాం. పెద్దలందరూ కూడా, మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, దాతలందరూ కూడా ముందుకొచ్చి మాకు సహకరించవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు కమ్మవారి సేవా సంఘం నూతన కార్యాలయం మన నిర్మల్ నగర్లో మండవ మురళి గారి సొంత బిల్డింగ్లో ప్రారంభించడం జరిగింది.
ఈ సంఘం ఏర్పాటయ్యి 4 నెలలు గడిచినాయి. ఈ 4 నెలల నుంచి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లనే ఈరోజు కొత్త భవంతిలోకి మార్చుకొని అలాగే ఒక 100 మంది నెలకి ఒక 1000 రూపాయలు చొప్పున డొనేట్ చేసుకొని 1,00,000 రూపాయలు నెలకి మిగిల్చుకొని ఆ 1,00,000 రూపాయలు ప్రతి నెల సంఘం తరఫున చదువుకు కానీ వారి జీవనానికి కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్న కమ్మ సోదరులకి అలానే ప్రతి ఒక్కరికి కమ్మవారికి అందించి సహాయం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయం మన ప్రెసిడెంటు మండవ మురళి గారు, అట్లానే మన సెక్రటరీ హనుమంతరావు గారు, మిగతా సభ్యులందరూ అందరూ కలిసి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. సో అందువలన ఈ కమ్మవారి సేవా సంఘం బాగా బాగా సేవ చేసి మన్ననలు పొందాలని కోరుకుంటూ, అట్లానే మండవ మురళికి మళ్ళీ ఒకసారి కంగ్రాట్స్ చెప్తూ, హనుమంతరావు గారికి, పెద్దలందరికీ పేరు పేరున నా thanks చెప్తా ఉన్నాను. సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటా ఉన్నాను అందరూ కమ్మ సోదరులు అందరూ, అంటే ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుంది. వాళ్ళ మండవ మురళి గారు అలాగే హనుమంతరావు గారు వాళ్ళు పర్ఫెక్ట్గా ఈ 4 నెలల నుంచే మనకు అర్థమైపోయింది, బ్రహ్మాండంగా చేశారు. ఇక బాగా జరుగుద్దని కోరుకుంటున్నాను.
ఈ సంస్థ స్థాపించి గత 5 నెలల నుంచి వేరే ఆఫీస్ కోసం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక స్థలం కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అది కొద్దిగా కన్స్ట్రక్షన్ అన్నీ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందు ఆఫీస్ కావాలని ఇదిలో మా ఈ బిల్డింగ్ ఉండటం వల్ల మేము మా సెక్రటరీ గారిని అలాగే మా గౌరవాధ్యక్షుల్ని సలహాదారుని అందరినీ సంప్రదించినాక ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మేము ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక ఆఫీస్ కావాలి, దానికి ఒక కార్యవర్గం అంతా ఒకసారి కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. వేరే ఆఫీసుల్లో కూర్చోవాలంటే ముందు ఇది స్టార్ట్ చేసి ఏ పైన ముందుకెళ్తా ఈజీగా ఉంటుంది. అలాగే మేము పెద్దలు చెప్పినట్టు ముందు ఈ డొనేషన్ కార్యక్రమం, పిల్లల చదువులు దగ్గరకు వస్తున్నాయి. రేపు జూన్ అకాడమిక్ ఇయర్కి అందరికీ పిల్లల ఫీజులు కానీ లేదా హెల్త్ పర్పస్ కానీ ఏం చేయాలన్నా మాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, దాన్ని ఇక్కడ ఎంచుకున్నాం మేము. అలాగే మన సీతారామ గారు చెప్పినట్టు పాటిబండ్ల వెంకటేశ్వర్లు గారు, అలాగే చిడిపోతు వెంకటేశ్వర్లు గారు, మా సెక్రటరీ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన మిగతా పెద్దలందరూ మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో మేము కొత్త స్కీమ్ ఒకటి పెట్టుకున్నాం. ముందు ఇనిషియల్గా అందరం తలాకు 1000 రూపాయలు 100 మంది టీంలాగా ఏర్పడి నెలకు ఒక 1000 రూపాయలు డొనేట్ అందరూ డొనేట్ చేస్తున్నారు. దాన్ని మేము ప్రతి నెల ఏదో కార్యక్రమం, ఏమైనా పిల్లలకి ఇబ్బంది, కొంతమంది ఇప్పుడు హాల్ టికెట్లు కాలేజీ నుంచి ఫీజు కట్టలేక హాల్ టికెట్లు ఎగ్జామ్కి ఇవ్వటం లేదు. దాన్ని మేమే హామీ ఉండి మేము ప్రతి నెల ఈ 2-3 నెలలు ఎగ్జామ్స్ కాబట్టి ముందు వాళ్ళకి అర్జెంటుగా వాళ్ళ అవసరాల నిమిత్తం ఆ డబ్బులు అటు ఇది చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు 100 మందితో స్టార్ట్ అయిన ఈ 500 మంది 1000 మంది కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దాతలు ముందుకు వచ్చి మాకు సహకరించాలి. అలాగే మన కులానికి మనం చేసుకోవాలి. అలాగే మన ఇతర కులాలకు కూడా గత 30 సంవత్సరాల నుంచి కమ్మ కులం మీద విషం జల్లుతూ ఉన్నారు. వేరే కులాలు ఎవరు జల్లట్లా. రాజకీయ నాయకులు మన కులం మీద అలా ముద్ర వేసి ఒక బ్యాడ్ ప్రొపగాండా చేశారు. దాని నుంచి మనం బయటపడాలి. ఆ విధంగా మేము మిగతా కులాలకు కూడా మా వంతు మేము సహాయం అందిస్తాం. వేరే కులాల వాళ్ళు కూడా మనకి మనం ఆదర్శంగా నిలవాలి. వాళ్ళు కూడా ఇలాగే 1000 రూపాయలు లేకపోతే ఇంకొంచెం ఎక్కువ తక్కువ వేసుకుని వాళ్ళ కులాలకు వాళ్ళు సహాయం చేసుకోవాలని మేము సూచిస్తూ ఉన్నాం. ఎవరికి ఈ భారం ఉండదు, ఎవరికి ఏ కులంకి ఇబ్బంది ఉండదు. దాని నిమిత్తం ఇప్పుడు మేమే కాకుండా ఈ కార్యక్రమానికి అన్ని కులాల నుంచి ఆహ్వానం పంపాము. వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. రాజకీయ నాయకుల్లో మా కులానికి కోటా ఇవ్వండి, మా కులంలో ఒక నామినేటెడ్ పదవి, మా కులం నుంచి ఎమ్మెల్యే పదవి ఇవ్వమని అడుగుతున్నారు తప్పితే నేను మా కులానికి ఏం చేశానో ఎవరూ చెప్పుకోలేకపోతున్నారు. ముందు కులానికి చేయండి. పేదలు చాలామంది ఉన్నారు, మా కమ్మ కులమే కాదు అన్ని కులాల్లో పేదలు ఉన్నారు, బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఈ సంపాదించిన వాళ్ళు కింద ఉండ మీ కులం వాళ్ళు చూసుకోండి, ఆ తర్వాత మీరు ఏ పదవి కావాలో అడగండి. అప్పుడు నన్ను చాలామంది అడుగుతున్నారు, నీవు రాజకీయ నాయకుడిగా ఎదగాలనుకుంటే నువ్వేం కులం ముద్ర వేసుకుంటున్నావు అని. నాకే రాజకీయాలతో అంత ఆసక్తి ఏం లేదు. నాకు ముందు సోషల్ సర్వీస్ తర్వాతే రాజకీయాలు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్న స్థాయిలో వచ్చాను. ఇవాళ నేను చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను. అలాగే నన్ను నమ్ముకున్న వాళ్ళు వేరే కులస్తులు అవనండి, అలాగే ముఖ్యంగా మా కమ్మ కులస్తులు అవనండి, ఇంటికి గెలిచి రచ్చగలమన్నారు కాబట్టి ముందు మా ఇంట్లో నేను గెలిచాను అనుకుంటున్నాను. మా ఫ్యామిలీతో నేను వాళ్ళ కంఫర్టబుల్ జోన్లో ఉంచాను. ఆ తర్వాత మా కులస్తులు మా కంఫర్టబుల్ జోన్, అలాగే నన్ను నమ్ముకున్న ఇతర కులస్తులను కూడా నేను కంఫర్టబుల్ జోన్లో ఉంచదాకి ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దేని నాకు పెద్దలందరూ, అలాగే ముఖ్యంగా మాకు నా దగ్గర చుట్టూ ఉండ సైనికుల్లాగా పనిచేస్తున్నారు రిటైర్డ్ పీపుల్ ఎక్కువ ఉండారు. వెంకటేశ్వర్లు గారు కానీ, హనుమంతరావు కానీ, చిడిపోతు వెంకటేశ్వర్లు కానీ, మా భాస్కరరావు కానీ, మా అందరికన్నా చాలా యాక్టివ్గా పనిచేస్తారు. నాకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. నేను ఎక్కడన్నా కొంచెం దూకుడుగా ఉంటే మా భాస్కరరావు లాగుతూనే ఉంటాడు వెనక్కి. అలాగే నాకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటున్న మీ ప్రెస్ కానీ, పాత్రికేయులకు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇతర అందరికీ నా ధన్యవాదాలు.
కమ్మవారి సేవా సంఘం సభ్యులకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఆఫీసు పెట్టుకోవడానికి ప్రధాన సూత్రధారులైనటువంటి మండా మురళి గారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మనం ఈ కమ్మవారి సేవా సంఘం స్థాపించి 4 నెలలు అయింది. ఈ 4 నెలల నుంచి మనం అనేక కార్యక్రమాలు నిర్వహించాం. ఈ కార్యక్రమాల నిర్వహణకు మనం ఇతరుల నుంచి కూడా ఎవరిని కూడా ఏమీ ఆశించకుండా మన కమిటీలో ఉన్నటువంటి సభ్యులే వారి వారి స్థాయిని బట్టి అమౌంట్ వేసుకొని మనం సేవ చేయటం అనేది జరిగింది. కానీ అదే ఈ విధంగా సేవ చేయాలంటే ఎక్కువ కాలం చేయలేమనే ఉద్దేశంతో ఒక కొత్తగా ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ఏంటంటే ఆ స్కీము, మనం ఎవరైతే గత కంఫర్టబుల్ జోన్లో ఉండి ఆర్థికంగా సహాయం చేయగలరో అలాంటి సభ్యుల్ని గుర్తించి నెలకి 1000 రూపాయల లెక్కన వసూలు చేసి మనం ఒక వచ్చే ఫండ్ తోటి పేద విద్యార్థులకు కానీ, లేక వైద్యంలో కానీ, లేక జీవనోపాధిలో కానీ ఎవరైనా సరే కమ్మవారిలో వెనకబడి ఉంటే వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం 110 మంది సభ్యులయ్యారు. ఈ నెల 1,10,000 రూపాయలు ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఇంకా ముఖ్యంగా మీడియా మిత్రులు తెలియజేసింది అంటే, ఇది కమ్మవారికి సేవ చేయడానికి పెట్టినటువంటి ఇది డొనేషన్ క్లబ్ అనేదాన్ని మీరు ఇంకొద్దిగా హైలైట్ చేసి అందరికీ కూడా ప్రజల్లో తీసుకుపోయి ఎక్కువ మంది సభ్యులు దీంట్లో చేరడానికి దీన్ని జనంలోకి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎవరైతే కంఫర్టబుల్ జోన్లో ఉన్నారో అందరినీ కూడా మేము అడగలేము. మన కమ్మ మిత్రులందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేయనిది అంటే, మీరు ఎవరైనా సరే కట్టగలిగి స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఈ డొనేషన్ క్లబ్లో చేరి నెలకు 1000 రూపాయలు కట్టవలసిందిగా కోరుతున్నాం. ఈ వచ్చినటువంటి అమౌంట్ తోటి మీకు ఇంతకు ముందే చెప్పాం, జస్ట్ నిన్ననే మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వచ్చినాయి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో పిల్లలకి హాల్ టికెట్స్ ఇవ్వాలంటే ఫీజులు కడితేనే ఇస్తామన్నారు. అలాంటిది మనం ఒక ముగ్గురు పిల్లలకి అప్పటికప్పుడు అక్కడ మేనేజ్మెంట్కి ఫోన్ చేసి కమ్మవారి సేవా సంఘం తరఫున మేము కడతాం మీ ఫీజులు, పిల్లలకు హాల్ టికెట్లు ఇవ్వండి అని అంటం జరిగింది. వాళ్ళు అదేవిధంగా హాల్ టికెట్లు ఇచ్చారు, వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా కొంతమంది పేద పిల్లలు వచ్చారు, వాళ్ళకు కూడా మనం ఈ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని మీ సమక్షంలోనే వాళ్ళకు కూడా ఇప్పుడు డొనేషన్ ఇస్తాం. కాబట్టి ముఖ్యంగా ఈ డొనేషన్ క్లబ్లో చేరి ప్రతి నెలా 1000 కడుతున్నటువంటి సభ్యులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
చేసిన పని శాశ్వతం. మంచి పనులు చేసి తర్వాత తరాలకి మనం గుర్తింపుగా ఉండాలి. కొంతమంది చరిత్ర తరతరాలు చెప్పుకుంటారు. గాంధీ తాత ఉన్నాడంటే అమెరికాలో కూడా గాంధీ తాత విగ్రహాలు ఉన్నాయి. గాంధీ తాత పుట్టినరోజు తెలుసు, చనిపోయింది తెలుసు. కానీ మన తాతలు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మల గురించి కూడా మనకి సరిగా తెలియదు, ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు. ఎందుకంటే వాళ్ళు అంత గొప్ప పనులు చేయలేదు కాబట్టి. మనమైనా గొప్ప పనులు చేసి వారి మన తాత అవ్వ తాతల పేర్లు కూడా బయటకు వచ్చే విధంగా మనం మంచి పనులు చేయాలని చెప్పి ఈ సంఘానికి సూచిస్తూ, ఈ సంఘానికి ఈ చదువుకు సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి వీళ్ళు సూచించినటువంటి ఎంతమందికైనా 50 మందికైనా 100 మందికైనా ఉచితంగా భోజనం పెడతాను, ఉచితంగా చదువు చెప్పిస్తానని చెప్పి. అదేవిధంగా ఎక్కడంటే అక్కడ చేర్పించకూడదు పిల్లల్ని. మరి ఎలా తెలుస్తుంది సార్ మన ఆ పిల్లల చదువు ఎలా ఎక్కడ బాగుంది అని ఎలా తెలుస్తుందంటే అక్కడ చదివిన పిల్లల్ని అడగాలి. ఎందుకంటే రోజు భోజనం చేసేది పిల్లలు, ఎవరు తినరు మిగిలిన వాళ్ళు. అదేవిధంగా క్లాసులకి వెళ్ళేది పిల్లలు, వాళ్ళకి అక్కడ చదువు ఎలా ఉందో వాళ్ళకి తప్పక ఇంకెవరికి తెలియదు. సంవత్సరాలు సంవత్సరాలు ఉండేది పిల్లలు కాబట్టి పిల్లల్ని అడిగి చేర్పించాలి మన పిల్లల్ని. తర్వాత అక్కడ రిజల్ట్ చూడాలి, అక్కడ చదివిన పిల్లలు ఏమన్నా కలెక్టర్లు అయ్యారా, డాక్టర్లు అయ్యారా.
వారి సేవా సంఘం అధ్యక్షులుగా మండవ మురళీకృష్ణ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఆళ్ళ హనుమంతరావు గారు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఈరోజు కమ్మ సేవా సంఘానికి మేము కమ్మలం ఒక్కలమే కాదు, అన్ని కులాలు కూడా మాకు కావాలన్న ఒక ఆలోచనతో, అదేవిధంగా గతంలో కూడా మండవ మురళీకృష్ణ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానివ్వండి, ప్రకాశం జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అన్నా అంటే నేనున్నాను అని చెప్పి ఒక ఆపన్న హస్తం ఇచ్చే ధైర్యంగా ఈరోజు ప్రకాశం జిల్లా ప్రజల్లో మారుమూల ప్రాంతంలో కూడా మండవ మురళీకృష్ణ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే కరోనా టైంలో ఎంతోమందికి పేదోళ్ళకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఆహారం అందించడం, డబ్బులు అందించడం, ఎంతో హాస్పిటల్లో బిల్లులు కట్టడం కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తిని దాదాపుగా గతంలో ప్రకాశం జిల్లాలో కమ్మవారి సేవా సంఘం అంటే కొంతమందికే పరిమితి అయ్యేది. కానీ 90 తర్వాత రాజకీయ ఆలోచనల కోసమే కమ్మవారి సేవా సంఘం ఉండేది, వాళ్ళ పిల్లలకే ఇచ్చేవాళ్ళని ఒక ఆలోచన ఉండేది. కానీ ఈరోజు మండవ మురళీకృష్ణ గారు ఎప్పుడైతే కమ్మ సేవా సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులయ్యారో అప్పటి నుంచి మిగతా కులాలను కూడా, అంటే 75% కమ్మ వాళ్ళకి ఇచ్చినా కూడా 25% ఎవరైతే పేద వర్గాలు ఉంటారో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, అంటే కులం ఏ కులం సంబంధం లేకుండా ఖచ్చితంగా అందరికీ ఆపన్నహస్తం అనే ఒక ఆలోచనతో ఈరోజు కమ్మ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిగా మరి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కళ్ళారా చూసా చాలా సమయాల్లో కూడా, ఎందుకంటే కరోనా టైంలో మరి తల్లిదండ్రులు కూడా చూడకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోతే ఒక్క మండవ మురళీకృష్ణ గారు మా జేఏసీ ద్వారా కానివ్వండి, ట్రస్ట్ ద్వారా కానివ్వండి, మీరు వెళ్ళండి, ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పి ఎంతోమందికి కరోనా టైంలో ఆపన్న హస్తం ఇచ్చారు. ఈ రోజుల్లో ఎంతో డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎంతోమంది మరి వాళ్ళ స్వార్థాల కోసం ఉపయోగించుకుంటారు. కానీ తను సంపాదించిన దానిలో సగం మంది పేద బడుగు బలహీన వర్గాలకి, విద్యార్థికి, యువతకి, అదేవిధంగా ఎవరైతే వికలాంగులు కానివ్వండి వాళ్ళందరికీ కూడా ఎంతో ఆయనతో పాటు ఇంకా ఇతరుల దగ్గర నుంచి సహాయం తీసుకొని 1,00,000 నుంచి 2 లక్షలు, 3 లక్షలు, 10,000, 5,000, 1000 ఎంతమందికి కావాలన్నా కూడా అందుబాటులో తీసుకొచ్చిన మా మంచి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మన మండవ మురళీకృష్ణ గారు. ఖచ్చితంగా మేము విద్యార్థి యువజన జేఏసీ నుంచి సంపూర్ణ మద్దతు ఇస్తాం. కమ్మ సేవా సంఘం ఎక్కడైతే కూడా ప్రోగ్రాం చేసినా కూడా మాకు మద్దతుగా, ఎందుకంటే గతంలో ఎన్నో రాజకీయాలు కమ్మోళ్ళు మరి ఎస్సీలు లేకపోతే బీసీలు వీళ్ళు అగ్రవర్ణాలు వీళ్ళు ఇదైనా ఫీలింగ్ ఉండేది. మండవ మురళీకృష్ణ గారు అయిన తర్వాత ఆ ఫీలింగ్ ఏమీ లేదు. ఆయన్ని అగ్రవర్ణాలే కాదు పేద వర్గాలను కూడా గుండెల్లో పెట్టుకుని చూసుకునేంత మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి. ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి బాగుండాలని చెప్పి మేము ఆయనకి కృతజ్ఞత.
అలాగే మిగతా అన్ని వర్గాల వారికి కూడా ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరఫున ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ప్రత్యక్షంగా మేము ఎందుకు ఈ సంఘం అనేది ఇప్పుడు భరోసా అనేది ప్రత్యేకంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎన్నాళ్ళు ఎవరెవరో నాయకత్వాలు చేశారనేది కూడా మేము మాట్లాడదలుచుకోలేదు. ఈ రోజున కమ్మవారికి కానీ మిగతా కులాల వారికి కానీ ప్రభుత్వ పరంగా ఏదైనా కాని పనులు ఏదైనా ఉన్నా కూడా మా సంఘం దృష్టికి తీసుకొస్తే మేము తప్పకుండా ప్రతి ఒక్కరికి భరోసాగా ఉంటాం తెలియజేస్తూ మీకు భరోసాకి నంబర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
మురళి గారు ఉదయాన్నే టిఫిన్ పిలిస్తే నేను ఏందో అనుకున్నాను. మరి ఆఫీసు పెట్టి మరి ఒక కమ్మ కులం అనే కాదు, అన్ని జాతులు ఎస్టీ, ఎస్సీ, బీసీ మహిళలందరికీ కూడా ఒక రైతు అంటే కమ్మే రైతు అంటే ఆ రోజు 10 మందిని కూలీలను బతికిచ్చే రైతు, అలాంటి రైతు సంఘం అంటాం తప్పులేదు. ఆ రైతు కింద ఎంతమంది అయినా బతకగలుగుతారు. కాబట్టి మరి మురళీ గారు ఇది ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి బిల్డింగ్ కట్టడం కానీ, మొన్న అక్కడ ఈరోజు ఇక్కడ ఆఫీస్ పెట్టడం కానీ, ఒక నీడ చెట్టు కింద నీడలాగా అందరు కూర్చోవడానికి, చెప్పుకోవడానికి, ఏదైనా కష్టాలు సుఖాలు బాధలు ఉంటే వాళ్ళ ద్వారాగా వచ్చి మనం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చుకుంటే మరి అన్ని కులాల వారికి కూడా న్యాయం జరుగుద్దని ఫస్ట్ నుంచి కూడా కమ్మ అనేది కాదు, తెలుగుదేశం పార్టీలో ఆ రోజు నుంచి కూడా అన్ని కులాల దగ్గర తీసిన ఎన్టీ రామారావు గారు అన్నగారు మరి ఈ రోజుకి కూడా బీసీలంతా కూడా రుణపడి ఉంటారు అన్న రామారావు గారికి. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు దగ్గర తీసింది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు సంబంధం లేకుండా తీసింది కూడా తెలుగుదేశం పార్టీ. అట్లే మురళీ గారు కూడా ఇది ముందుకు తీసుకెళ్తా ఆయన ఫస్ట్ నుంచి కూడా సేవ చేస్తున్నాడు, అనేక రంగాల్లో కూడా సేవ చేస్తున్నాడు. మరి ఎక్కడ భోజనాలు కానీ ఏదైనా పన్నెండు కాడికి వెళ్తున్నాడు. తను వెళ్ళిన ప్రతి అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తా త్వరలో ఆశ్రమం కూడా ఏదో కట్టాలని, పిల్లలకి హాస్టల్ కట్టాలని కూడా తనకు ఆలోచన ఉంది. అట్లాంటి హాస్టల్ కట్టి దాంట్లో 20% కూడా మిగతా క్యాస్టులు అందరికీ కూడా ఎవరైతే బలహీన వర్గాలు ఉంటారో, డబ్బులు లేని పేదవాడు ఉంటాడో ఆ పిల్లలందరినీ చదివిస్తా ఒక మంచి మనసుతోటి మురళి ఎదగాలని, మురళి గారు ముందుకు రావాలని మరి ఈ సమావేశం సందర్భంగా మేమందరం కూడా మనస్ఫూర్తిగా అతన్ని దీవిస్తున్నాను.
అందరి సంక్షేమాన్ని కోరుతూ కొంతకాలం క్రితం మన మండవ మురళీకృష్ణ గారి అధ్యక్షతన కమ్మ సంఘం అనేటువంటిది మన ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఏర్పడటం జరిగింది. ఆ సంఘం ప్రతిరోజు కూడాను ఒక కమ్యూనిటీ కోసమనే కాకుండా అందరినీ కూడా కలుపుకొని వెళుతూ సమాజంలో అందరి యొక్క అభివృద్ధి కోసం కూడా పనిచేస్తున్నటువంటి విషయాన్ని అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. అలాగే రాజకీయాల కోసం మాత్రమే ఏవో కులాల మధ్య విభేదాలు అనేటువంటి సృష్టిస్తుంటారు, కానీ అందరూ కలిసి ఒకే కులంగా ఉంటూ అందరం కలిసి కూడా అభివృద్ధి కోసం కానీ సంక్షేమం కోసం కానీ పాటుపడుతూ మన మండవ మురళి గారు చాలా ముందుకు తీసుకెళ్తూ ఉన్న చాలా ఆదర్శ భావమైనటువంటి వ్యక్తి మన మండవ మురళీకృష్ణ గారు. వారి నాయకత్వంలో వారి అధ్యక్షతన కమ్మ సంఘం మరింత వృద్ధిలోకి రావాలి. మిగతా వారందరూ కూడా మిగతా కమ్యూనిటీలో కూడాను నిజమైనటువంటి పేదలు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చే విధంగా వారి నాయకత్వంలో పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మండవ మురళీకృష్ణ గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ప్రీవియస్ ఒక 10 ఇయర్స్ని కమ్మ వాళ్ళకు ప్లాట్ఫామ్ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా ఒక కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మాకంటే ఒక స్టెప్ మేము ముందుకు వేసాము. మురళీ గారు ఒక 2 స్టెప్పులు ముందుకేసి దీన్ని స్ట్రాంగ్గా చేయడం కోసం ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేశారు. ఆ ప్లాట్ఫామ్ కొంచెం బాగుంది, అందరూ ఆదరిస్తున్నారు, బాగుంది. మాకు విభిన్నంగా 2-3 సంఘాలుగా ఉన్నా కానీ అందరూ ఒక వేదిక మీదకి గౌరవించుకొని భిన్నాభిప్రాయాలు లేకుండా సేవా కార్యక్రమాల్లో, జాతి ముందుకు పోవటం కార్యక్రమాల్లో అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని తెలియపరుస్తున్నాను. నేను ప్రధానంగా కావాల్సింది ఏంటంటే, ఇంత ప్రకాశం జిల్లాలో ఇంచుమించు అంటే రాజకీయాలకు అతీతంగా కమ్మ వాళ్ళు అన్ని పార్టీల్లో ఉంటారు, వాళ్ళ అభిరుచి తగ్గట్టు వాళ్ళు ఉంటారు. దానికి ఎక్కడ కూడా మనం ఎవరికి బానిసలు కాకుండా ఉండాలని తెలియపరుస్తున్నాను. ఇక్కడ మాకు మెయిన్గా ఉన్న సమస్య ఏంటంటే, కమ్మ వాళ్ళు వచ్చేస్తున్న ఇక్కడ ఇంచుమించు 70 నుంచి 80 వేల దాకా ఉన్నారు ఒంగోలు కేంద్రంగా. ఇంకా పోతే మాకు కనీసం ఓట్లు కూడా 45,000 దాకా ఓట్లు ఉన్నాయి. కానీ కనీసం ఒక ఆరమ క్షేత్రం, కమ్మ వాళ్ళకంటూ ఆరమ క్షేత్రం అంటే అనేది లేదు. దాని మీద కృషి చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. చిన్న సమస్య చెప్పుకుందాం, ఒక ఆఫీస్ లేని పరిస్థితి. మొట్టమొదటిసారిగా మురళీ గారు అందరికి అందుబాటులో ఉండే ప్లేస్లో ఒక ఆఫీస్ ఏర్పాటు చేశారు. మొన్న కూడా భూమి పూజ జరిగింది, అది కూడా కొంచెం బాగా జరుగుతుందని ఆశిస్తున్నాం. ప్లస్ అది కూడా కాకుండా అందరూ ఒక భిన్నాభిప్రాయాలు లేకుండా అందరూ ఒక తాటి మీదకి వచ్చేసి చేయదగ్గ కొంచెం మధ్యతరగతి, ఎబో మధ్యతరగతి వాళ్ళు తలా 1000 రూపాయలు వేసుకొని ఒక పేదవారు సహాయం చేద్దాం అనే కాన్సెప్ట్ మురళీ గారు తీసుకొచ్చారు. అది అందరూ స్వాగతించాల్సిందే. దాంట్లో ఎక్కువ మంది భాగస్వాములు అవుదాం, మంచి కాన్సెప్ట్, అందరూ ఎక్కువ మంది భాగస్వాములు అవుదాం. ఇక్కడ ఇది జస్ట్ ఓన్లీ ఒక ఫ్యామిలీ ఆర్గనైజేషన్ అంతే తప్ప ఇది ఒక కమ్యూనిటీ ఆర్గనైజేషన్ కాదు. అందరు కలుపుకొని పోతాం. మిగతా వాళ్ళకు 30% ఉన్న చేయదగ్గ సహాయం ఉండి చేసుకుంటాం. అది కూడా కాకుండా మాకు ఏదైనా లీగల్గా సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరు భుజం కొట్టించి సమిష్టిగా ఫైట్ చేస్తాం.
శేఖర్ బాబు, నేను బీసీ సంఘంలో గతంలో పనిచేస్తున్నాను జిల్లా స్థాయిలో. ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి నన్ను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం.
కమ్మ సేవా సంఘం తరపు నుంచి మండవ మురళి గారు చాలా కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ప్రకాశం జిల్లా కమ్మ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో కార్యాలయం నిర్మల్ నగర్లో ప్రారంభమైంది. ఈ కార్యాలయం ఒక మనం కమ్మవారి సేవా సంఘం తరపున అనేక మంది పేద విద్యార్థులకు, పేదలకు, చదువుకి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలాగే ఎగ్జామ్స్కి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ కమ్మ సేవా సంఘం తరపు నుంచి చాలా లబ్ధి పొందుతున్నారు. అలాగే కమ్మ సేవా సంఘం అధ్యక్షులుగా మండవ మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి. ఇలానే నా పేరు రామ్ సాయి నాయుడు అండి. మేము కూడా మా కమ్యూనిటీకి సంబంధించి దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము త్వరలో ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి కూడా ముందుకు వస్తున్నాము. ఇలా పేద విద్యార్థులకు ఒకటి, ఎవరన్నా లేని వారికి అంటే మనం ఎట్ ఏ టైంగా ఒక వ్యక్తి చేయలేరు కాబట్టి ఒక సంస్థ ద్వారా చాలా ఏదైనా కూడా గొప్ప కార్యక్రమం చేయాలంటే ఒక 10 చేతులు కలిస్తేనే గొప్ప కార్యక్రమం అవుతుంది. కాబట్టి ఇలా కమ్మ సేవా సంఘం తరపున ప్రతి ఒక్కరికి సహాయం అందాల్సిన ప్రతి ఒక్కరికి ప్రతి నెల ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మన ఎన్నో కమ్మ సేవా సంఘం తరపున చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మండవ మురళి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన నిర్మల్ నగర్లో కమ్మవారికి ఒక అన్ని విధాలుగా సహాయకంగా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే గత 5 సంవత్సరాల్లో చూసుంటారు, కమ్మవారు అణచివేయబడ్డారు గత 5 సంవత్సరాల్లో జగన్ రెడ్డి పాలనలో. ఈరోజు మళ్ళా 9 నెలల నుంచి ఎన్డీఏ కూటమి రావడంతో మళ్ళా కమ్మవారికి స్వేచ్ఛ వచ్చింది. గత గవర్నమెంట్లో కమ్మవారు అంటే వాళ్ళ మీద కక్షపూర్వక చర్యలు తీసుకుంటూ వాళ్ళ మీద వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ ధ్వంసం చేస్తూ రకరకాలుగా చర్యలు తీసుకున్నారు. ఒకప్పుడు కమ్మ సంఘం మీటింగ్లు పెట్టాలన్నా కూడా భయపడే స్థాయికి వెళ్ళారు. ఇప్పుడు మండవ మురళి గారు ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులుగా, కమ్మ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేద విద్యార్థులకి ఆర్థికంగా సహకరిస్తున్నారు. అలాగే చదువుకోవడానికి కానీ, అలాగే ఒక కమ్మవారికే కాకుండా అన్ని కులాల వారికి కూడా ఈ సంఘం తరఫున ఆయన అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. మండవ మురళి గారికి మా సపోర్ట్ ఎప్పుడూ ఉండిద్ది. ఆయన ఇంకా రాను రాను ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ అన్ని విధాలుగా ముందుకు దూసుకుపోవాలని మేము కోరుకుంటున్నాం.
మాది టంగుటూరు. దీంట్లో మురళి గారు పెట్టిన తర్వాత మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము.
సబ్జెక్ట్ ఏంటంటే, ఇది ఇట్ట పెట్టినందువల్ల మన కమ్మ సంఘానికి చాలా ఉపయోగం ఉంది. పాత వాళ్ళు ఏం చేయలేకపోయారు. కొత్తగా వచ్చిన మురళి గారు దీన్ని బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. మేము ఇప్పటికి 5-6 నెలల నుంచి కూడా, 4-5 నెలల నుంచి కూడా మేము చాలామందికి డొనేషన్ చేసాము. అట్లనే నేను ఒంగోలులో ఒక సైటు డొనేషన్ చేశాను కమ్మ సంఘానికి. దీని మీద అందరికీ thanks.
ఈరోజు మంచి శుభదినం. కమ్మ సంఘం ఒంగోలు నిర్మల్ నగర్లో ఉన్నటువంటి కమ్మ సంఘం ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. మండవ మురళీకృష్ణ గారి అధ్యక్షతన మేము ఈరోజు ఈ కార్యక్రమం అనేది చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు ముఖ్యంగా కమ్మ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా బయట వాళ్ళు కూడా ఎంతోమంది చదివించుకునే స్తోమత లేక వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని గుర్తించి మేము ఎప్పటి నుంచో సహాయం చేస్తూ ఉన్నాం అందరినీ కూడా. ముఖ్యంగా నేను ఇందులో చేరటానికి రెండు కారణాలు ఉన్నాయండి. కమ్మ సంఘంలో చేరటానికి ఒకటి వచ్చేటప్పటికి నేను అంతకుముందు కొన్ని ఊళ్ళల్లో అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలామంది ప్రాబ్లమ్స్ ఎన్నో ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని చూసి నేను చాలా మనస్తాపం అనేది కలిగింది. అదొక కారణం. రెండో కారణం వచ్చేసరికి మురళి గారు లాంటి జెన్యున్ పర్సను, చాలా మంచి వ్యక్తి, అట్లాంటి ఆయన అధ్యక్షతన ఈ కార్యక్రమాలు చేయడానికి ఈ సంఘంలో చేరటం అనేది నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఇది నిజంగా మనస్ఫూర్తిగానే చెప్తున్నాను. మాకు చాలా ధైర్యం అనేది వచ్చింది. ఎందుకంటే ఈ సంఘం తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయొచ్చు, మన వాళ్ళందరినీ ఆదుకోవచ్చు అనేటటువంటి ఒక బలం, ధైర్యం, శక్తి అనేది మాకు కలిగించారు మురళి గారు. అట్లాగే ఇంకా మేము ఒట్టి కమ్మ సంఘం అంటే కమ్మ వాళ్ళకే కాకుండా 70% కమ్మ వాళ్ళకి, తర్వాత మిగిలిన 30% మిగిలిన కులాల వాళ్ళకి కూడా మేము సహాయం చేద్దామని ఎప్పుడో నిర్ణయించుకుంటాము. అట్లాగే ఎవరైనా సరే పేద విద్యార్థులు అనే వాళ్ళు ఎవరైనా ఉండి చదువుకునే స్తోమత లేక, తల్లిదండ్రులు లేక అట్లాంటి వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే కనుక మమ్మల్ని అప్రోచ్ అయినట్టయితే మేము ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తూ, అట్లాగే ఎవరైనా దాతలు ముందుకొచ్చి మా సంఘానికి సపోర్ట్ చేసినట్టయితే మరింత మందికి మేము సహాయం చేయడానికి మేము ముందుకు వస్తామని అందరికీ తెలియజేస్తూ.